హలో అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ కడాయి మష్రూమ్ చేశానండి. సేమ్ resturant స్టైల్లో సూపర్గా వచ్చింది.
హలో అందరికీ, ఈరోజు recipe kadai mushroom same restaurant స్టైల్లో ట్రై చేద్దాం అనుకుంటున్నా. నేను ఇది జెప్టో నుండి తీసుకున్నానండి. యాక్చువల్గా ఎయిటీ రూపీస్ ఉంది కదా దీనిపైన, నాకు ఫార్టీ రూపీస్కి అయితే వచ్చింది. ఒకసారి మీరు కూడా ఏదైనా కావాలంటే జెప్టో నుండి ట్రై చేసి చూడండి. క్యాష్ అయితే ఫ్రీగా వాళ్ళు క్రెడిట్ చేస్తున్నారు కదా, సో తక్కువ కాస్ట్కే మనం తీసుకోవచ్చు. నేను నార్మల్గా వెజిటేబుల్స్ కూడా దాంట్లోనే తీసుకుంటాను. ఇది బటన్ mushroom, అంటే క్లీనింగ్ ప్రాసెస్ easy గా ఉంటుంది దీనికి. ఇది చూడ్డానికైతే ఎంత వైట్గా నీట్గా కనిపిస్తున్నాయి, కానీ ఇది క్లీన్ చేసుకోవాలి. ఇట్లా చూడండి, పీల్ వస్తుంది కదా, ఇలా తీసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోండి. ఇలా పీల్ తీసుకోండి. పీల్ తీసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకోండి ఫస్ట్ అయితే. మరి చిన్న చిన్నగా కట్ చేసుకోకండి, పెద్దగా ఉంటే ఒక ఫోర్ పీసెస్ చేసుకోండి. చిన్నగా ఉన్న mushrooms ఒక టూ పీస్ చేసుకొని వాష్ చేసుకోండి. నేను ఇంకా వాషింగ్ చేయలేదు, ఇవి జస్ట్ పీల్ మొత్తం తీసేసాను, ఫ్రెష్గా అయిపోయినాయి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోండి. దీని పీల్ మనం రిమూవ్ చేసాం కాబట్టి ఎక్కువ డస్ట్ ఏమి ఉండదు. నార్మల్గా ఒకసారి వాష్ చేసుకోండి అంతే. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు రెసిపీ మెయిన్ ఇంగ్రీడియంట్ మసాలా కావాలి కదా, దానికోసం జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ధనియాలు వన్ టీ స్పూన్, నాలుగు ఎండుమిర్చీలు, రెండు ఇలాచీలు, ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు. mushroom లో ఎక్కువ మసాలా వేయొద్దండి, అంటే టేస్ట్ బాగుండదు. ఇవన్నీ ఆయిల్ ఏం వేసుకోకుండా ఫ్రై చేసుకోండి. దీంట్లో ఇంకేం యాడ్ చేయొద్దు, జస్ట్ ఇది మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆఫ్ చేసుకోండి. ఇలా మిర్చి పొంగిన తర్వాత బంద్ చేసుకోండి. ఇంకా ప్లేట్లో తీసుకొని ఇవి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక two onions, two tomatoes cut చేసి పెట్టుకున్నాను ముందే నేను. అలాగే జింజర్, గార్లిక్ ఇవన్నీ నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోండి ముందే. ప్యాన్ ఆల్రెడీ హీట్గానే ఉంది కదా, ఆయిల్ తొందరగానే హీట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేసుకోవాలి. ఇలాగే తిప్పుతుండాలి, మొత్తం ఖరాబ్ అయిపోతుంది, గ్యాస్ అంతా ఆయిల్ అవుతుంది కాబట్టి లిడ్ పెట్టేసుకోండి వెంటనే. ఇలా చేతులైనా కాల్చుకుంటానేమో కానీ గ్యాస్ క్లీన్గా లేకపోతే మాత్రం వంట చేయలేను నేను. మీలో కూడా ఇలా ఎవరైనా ఉంటే please let me know in the comment section. First నీట్గా అయితే చూసుకోవాలి అంతే. మధ్యలో ఒక్కసారి కలుపుకొని టమాటా స్కిన్ తోలు ఊడిపోయేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి చక్కగా. టూ మినిట్స్ అయింది. సో ఇదంతా దగ్గరకు అయిపోయింది కదా, ఇంతే. ఇంకా దీన్ని తీసుకొని పక్కన పెట్టండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇంకో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి ఇదే ప్యాన్లోకి. ఒక హాఫ్ ఆనియన్ పెటల్స్ లాగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇది వేసేసుకొని దీంట్లో మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న mushroom వేసుకొని మూత పెట్టేసుకోండి. అంతే, ఇది ఇప్పుడు ఆయిల్లో బాగా కుక్ అయ్యి దగ్గరకు వచ్చేంత వరకు మూత పెట్టేసుకోండి. ఇంకా మరీ పౌడర్లా కాకుండా కొంచెం కోర్స్గా మిక్సీ చేసి పెట్టుకోండి.
దీంట్లోకి ముందుగానే ఒక ఫోర్ జీడిపప్పులు ఫోర్ ఫైవ్ అలా వాటర్లో వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లో వాటర్ వేయకుండా ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసుకొని మిక్సీ పట్టుకోండి. సో ఇందులో అయితే వాటర్ వచ్చాయండి. నేను కట్ చేసిన తర్వాత వాష్ చేసా కదా, అందుకే వాటర్ వచ్చాయి. మీరైతే ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత పీల్ చేయండి, తర్వాత కట్ చేసుకోండి. ఇంకేం లేదు చేసేది, వెయిట్ చేయడమే వాటర్ మొత్తం పోయేంత వరకు. దగ్గరగా అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి దీన్ని. ఇలా ఇది ఆయిల్లో ఒక five to ten minutes fry అవుతూ ఉండాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోండి. మళ్ళీ ఆయిల్లో కొంచెం షాజీరా, ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని అది కలుపుకున్న తర్వాత దీంట్లో ఇందాక మనం ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోండి. ఇంకా దీంట్లో ఒక చిన్న కప్ వాటర్ వేసుకోండి. ఇది ఆయిల్లో మొత్తం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోండి దీన్ని. ఇప్పుడు ఆయిల్ మొత్తం సపరేట్ లాగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం ఇందాక మష్రూమ్స్కి ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, కొంచెం తక్కువ వేసుకోండి సాల్ట్ అయితే. కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం స్పూన్ వేసుకోండి. ఇదంతా కలుపుకొని వాటర్ వేసుకొని లిడ్ పెట్టేసుకోండి ఒక టూ మినిట్స్. ఇప్పుడు ఒక మళ్ళీ వన్ కప్ వాటర్ వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో కప్ ఎక్స్ట్రా వేసుకోండి. ఒక వన్ మినిట్ తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న mushroom వేసుకొని, మీకు ఇంకా ఎక్స్ట్రా వాటర్ కావాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఒక వన్ కప్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టుకోండి. mushroom ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. మనం ఆల్రెడీ ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడే అది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు మొత్తం కుక్ అయిపోయి ఉంటుంది ఆయిల్లోనే. దీంట్లో ఒక five to ten minutes లో ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. స్మెల్ మాత్రం చికెన్ కుక్ చేస్తున్నట్టే వస్తుంది సేమ్. అంతే అండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది రోటీ ఆర్ బిర్యానీలోకైనా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా వీడియో షేర్ చేయండి. ఇంకేమైనా టిప్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి. మీ దగ్గర కొరియాండర్ ఉంటే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను నేనైతే. నా దగ్గర కొరియాండర్ లేదు, నేనేం యాడ్ చేయట్లేదు. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. ఇంకా ఏమైనా